ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఈరోజు గేమ్ తర్వాత చాలా పెద్ద ట్విస్టులు జరిగాయి. ముఖ్యంగా నిఖిల్ యష్మి విషయంలో ఒక చోట బాధపడ్డాడు. కానీ ఆ తర్వాత అదే యష్మి విషయంలో ఏం జరిగిందో అసలు నిజం తెలుసుకుని అర్థం చేసుకున్నారు. కేవలం నిఖిల్ మాత్రమే కాదు, నబీల్ కూడా. ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. నిజానికి నిన్న ఆ, ఆ, ఒక నిఖిల్ అండ్ రోహిణి ఇద్దరు కూడా చివరిలో మిగులుతారు కదా. మిగిలినప్పుడు అక్కడ ఏమైంది అంటే మిగతా వాళ్ళందరికీ టీ షర్ట్స్ పైనుంచి ఇసురుతున్నాడు బిగ్ బాస్. కానీ నిఖిల్ది రోహిణి ఇద్దరే మిగిలారు కాబట్టి టీ షర్ట్స్ పంపిస్తాను, మెజారిటీ ఎవరికైతే ఆ, వస్తుందో వాళ్ళ టీ షర్ట్ అక్కడికి వెళ్తుంది, మిగతాది మీరే చింపేయండి అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే ఏమవుతుంది, యష్మి అన్ యష్మిని అందరూ ఏమనుకుంటారు, నిఖిల్కి సపోర్ట్ చేస్తుంది అనుకుంటారు. కానీ యష్మి రోహిణికి సపోర్ట్ చేస్తుంది. రోహిణికి సపోర్ట్ చేయడంతో ఏమవుతుందంటే ఫైవ్ రోహిణి, త్రీ మన నిఖిల్. లేకపోతే ఒకవేళ యష్మి కూడా సపోర్ట్ చేస్తుంటే ఫోర్ ఫోర్ అయి ఉండేది. అయిపోయిందా? సరే, బ- దానికి నిఖిల్ ఏమనలేదు. ఆ తర్వాత పృథ్వీ గౌతమ్ గొడవ జరిగింది, అంత బాగానే ఉంది. ఆ తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత నిఖిల్ నబీల్ దగ్గరికి వస్తాడనమాట. అయితే నబీల్ అంటాడు, ఎందుకు యష్మి ఇట్లాగా తను ఇండివిజువల్గా ఆడుతుంది, ఫస్ట్ నా నా టీ షర్ట్ వచ్చినప్పుడు నబీల్ నీ టీ షర్ట్ని నేను ఆ, క- చింపేస్తాను, ప్రొటెక్ట్ చేసుకో అని చెప్పింది. నీ విషయంలో ఏమో నీకు వేయకుండా రోహిణికి వేసింది, నాకు ఎందుకో అర్థం కావట్లేదు ఏం చేస్తుందంటే. అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే, రే లేదు, నిన్న ఆల్మోస్ట్ తనకి ఫోర్ టు ఫైవ్ నామినేషన్స్ నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పేసి అనడం జరిగింది. తను చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఎందుకంటే నేను కూడా సోనియా మాటలకి సీత మాటలకి చాలా డిస్టర్బ్ అయ్యాను. సో ఆ గ్రూపిజం నుంచి పక్కకి వెళ్ళిపోయాను నేను. అంటే తను తన నామినేషన్స్ నుంచి సేవ్ చేసుకోవడానికి అలాగ చేసిందే కానీ ఇది కావాలనైతే కాదు. ఎందుకనంటే ఆహ్, గౌతమ్ అండ్ పృథ్వీ గొడవ విషయంలో నాకే తను నాకు పృథ్వీకి వాళ్ళ మనకి సపోర్ట్ చేసింది తను అంటే, అప్పుడు నబీల్ అంటాడు, ఇట్లా చేసినా కూడా కరెక్ట్ కాదు. ఏమవుతుందంటే ఓహో చెప్పంగానే ఇటు తిరిగిపోయిందంటే ఇప్పటి వరకు తను చేసింది కరెక్ట్ అవుతుందా అంటే, అప్పుడు నిఖిల్ మళ్ళీ సపోర్ట్ చేస్తాడనమాట యష్మిని. ఏమంటాడంటే, లేదు నువ్వు చెప్పింది కరెక్టే, సడెన్‌గా డెసిషన్ మార్చుకుంది ఏంటని అనుకుంటారు. కానీ బయట జనాల ఒపీనియన్ అని అంటున్నారు కదా, జనాల ఒపీనియన్ ఇదన్నప్పుడు మార్చుకుంటేనే కరెక్ట్ కదా అన్నట్టు మాట్లాడతాడు. మొత్తానికైతే మాత్రం యష్మి ఈరోజు ఒక్కతే ఆడుకుంది, ఇండివిజువల్ గేమ్ ఆడుకుంటూ వచ్చింది, గ్రూప్ గేమ్ కాకుండా.